జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి adani పవర్కి సంబంధించిన ఇష్యూలో నా మీద అసత్యాలు ప్రచారం చేస్తున్నారు అని చెప్పి ఆయన ఇంకొక కొత్త అసత్యాల గురించి మాట్లాడడం జరిగింది. యాక్చువల్గా నిన్న ప్రెస్ మీట్ పెట్టిన తర్వాత ఆయన న్యూస్ ఛానల్స్ ABN కానీ TV5 కానీ ఎల్లో మీడియా ఆయనకు సంబంధించిన వార్తలు ఏవైతే వ్యతిరేకంగా వస్తాయో అవన్నీ ఎల్లో మీడియాయే కాబట్టి వాటి గురించి మాట్లాడడం జరిగింది. ఎల్లో మీడియా అదానికి సంబంధించిన ఇష్యూలో యుఎస్లో నా పేరు ఉంది అని చెప్పి ప్రచారం చేయటం జరుగుతుంది. ఇదే విధంగా అసత్య ప్రచారాలు ఆ న్యూస్ ఛానల్లో కంటిన్యూ చేస్తే కనుక పరువు నష్ట దావా వేస్తానని చెప్పి ఆయన మాట్లాడడం జరిగింది. ముఖ్యంగా ఆయన మాట్లాడిన మాటల్లో నాకు కొన్ని డౌట్స్ ఉన్నాయి, వాటి గురించి మాత్రమే ఈ వీడియోలో మాట్లాడతా. అంతేగాని జగన్మోహన్ రెడ్డి గారు లంచం తీసుకున్నారో అది కన్ఫర్మ్ అయిపోయింది అని చెప్పి మాత్రం నేను ఈ వీడియోలో ఎక్కడా చెప్పట్లేదు. ఆయన మాట్లాడిన మాటలు బట్టి నాకు కొన్ని డౌట్స్ ఉన్నాయి, వాటి గురించి మాత్రమే మాట్లాడతా. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యంగా నిన్న ప్రెస్ మీట్లో లేవనెత్తిన మాట ఏంటంటే, అదానికి సంబంధించిన ఇష్యూలో యుఎస్లో నా పేరు ఎక్కడా లేదు అని చెప్పి ఆయన మాట్లాడడం జరిగింది.
నా పేరు ఎక్కడా లేదు రమేష్.
ఎంత తెలివైన వ్యక్తి అంటే జగన్మోహన్ రెడ్డి గారు అంత తెలివైన వ్యక్తి. నిజంగా అదానికి సంబంధించిన ఇష్యూలో యుఎస్ కేసులో అయితే ఆయన పేరు ఎక్కడా లేదు, అందుకనే అదే విధంగా ఆయన పేరు లేదని చెప్పి తెలివిగా మాట్లాడారు. కానీ ఆయన హస్తం ఉంది అని చెప్పి వాళ్ళు మాట్లాడడం జరిగింది. కేసుకి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్లో జగన్మోహన్ రెడ్డి గారి ప్రస్తావన ఉంది, అది మీకు పక్కన డిస్ప్లే కూడా చేస్తాను చూడండి. అందులో ఏం రాసి ఉన్నదో కూడా మీకు ఒక చూచాయిగా చదివి వినిపిస్తాను. పాయింట్ నెంబర్ 18, 81, 82 మీరు క్షుణ్ణంగా చదువుకోండి. దాన్ని బట్టి జగన్మోహన్ రెడ్డి గారి ప్రస్తావన ఉందా, ఆయన పేరు ఉన్నదా లేదా అన్నది మీకు తెలుస్తుంది. In August 2021 Gautam Adani meet personally with the Chief Minister of Andhra Pradesh. 2021లో Gautam Adani గారు చీఫ్ మినిస్టర్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అంటే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారిని కలవటం జరిగింది. 2021లో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు కాదా? ఎందుకు కలిశారు? About the fact that Andhra Pradesh had not entered into a power supply agreement with SECI and the incentives needed to causes Andhra Pradesh to do so. అంటే ఈ మూడు పాయింట్లు కనుక మీకు చదివి వినిపిస్తే పెద్ద వీడియో అయిపోతుంది. దీని సారాంశం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారిని 2021లో అదానీ గారు కలవటం జరిగింది. దేని గురించి? గ్రీన్ పవర్ సప్లై ఉంది కదా, దాని గురించే కలవటం జరిగింది. అందులో భాగంగానే వీళ్ళు పవర్ సప్లై కొన్న తర్వాతనో లేకపోతే పవర్ సప్లై కొనకముందో మంతనాలు జరిపారు లంచాలు తీసుకోవటానికి అన్నట్టు ఈ కంటెంట్లో రాసి ఉంది. ఇది మనం తయారు చేసింది కాదు, మీరు తయారు చేసింది కాదు, బయట నుంచి ఎక్కడి నుంచో తీసుకొచ్చింది కాదు. యుఎస్లో ఉన్నటువంటి అఫీషియల్ డాక్యుమెంట్ ఇది. మీకు పక్కన కూడా డిస్ప్లే చేశా క్లియర్గా. ఆ వెబ్సైట్ లింక్ కూడా మీకు కింద డిస్క్రిప్షన్లో ఇస్తా, వెళ్ళి చూడండి కంపల్సరీ. ఇప్పుడు నాకున్న డౌట్ ఏంటంటే ఇదే, జగన్మోహన్ గారి పేరు లేదు ఎక్కడ యుఎస్కి సంబంధించిన కేసుల్లో వేటిలో అయినా వాళ్ళకున్న పదవుల మీద, వాళ్ళకి ఏదైతే పదవి ఉందో ఆ పదవి పేరు పెట్టే వాళ్ళు నోటిఫై చేయటం జరుగుతుంది. ఆ జగన్మోహన్ రెడ్డి గారికి కూడా తెలుసు, అందుకనే అంత తెలివిగా వ్యవహరించి నా పేరు ఎక్కడా లేదు కదా అని చెప్పి మాట్లాడడం జరుగుతుంది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి ఆ పవర్ సప్లై డీల్ రావడానికి కారణం ఏంటి? ఆయనకున్నటువంటి ముఖ్యమంత్రి పదవే. ఆ ముఖ్యమంత్రి పదవిని ప్రస్తావిస్తారు కానీ జగన్మోహన్ రెడ్డి గారు డీల్ కూర్చున్నారు అని చెప్పి ప్రస్తావించరు. ఎందుకంటే ఆయన ముఖ్యమంత్రి హోదా ఉంది కాబట్టి ఆ డీల్ ఆయన దాకా వెళ్ళింది. అందుకని ఈ కేసుకి సంబంధించిన ఈ డాక్యుమెంట్ ఫైల్లో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి అని చెప్పి వాళ్ళు ప్రస్తావించడం జరిగింది. ఈయనంటే నా పేరు ఎక్కడా లేదు, నా పేరు ఎక్కడా లేదు, నాకు సంబంధం ఏంటి అని చెప్పి మాట్లాడడం జరుగుతుంది. నా పేరు లేని చోట వీళ్ళ ప్రచారం చేయడం ఏంటి న్యూస్ ఛానల్స్ అని చెప్పి ఆయన మాట్లాడడం జరుగుతుంది. నాకున్న డౌట్ ప్రకారం ఈ క్వశ్చన్ అడగటం జరిగింది. నా మీద కూడా పరువు నష్ట దావా వేస్తానంటే కనుక మనకు అంత సినిమా లేదు, దయచేసి. సెకండ్ పాయింట్ వచ్చేసి జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు సఖీ నుంచి పవర్ కొనడం జరిగింది అని చెప్పి ఆయన మాట్లాడడం జరుగుతుంది. అది కూడా యూనిట్ ₹2.49కి మేము పర్చేజ్ చేసాం అని మాట్లాడడం జరుగుతుంది. ఓకే, ఇక్కడ వరకు అంతా కరెక్టే. ఆయన ఒక డాక్యుమెంట్ షో చేస్తూ పైన మిగిలిన రాష్ట్రాలు మనకంటే ఎక్కువ రేటుకి పవర్ని కొనడం జరిగింది. ఛత్తీస్గఢ్, ఒడిశా, తమిళనాడు వాళ్ళు ₹2.61కి పవర్ని కొనడం జరిగింది. మనం ఇంకా తక్కువ కొన్నాం, మనం ఇంకా తక్కువ కొన్నాం కదా అని చెప్పి మాట్లాడడం జరుగుతుంది. అదేవిధంగా గతంలో చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నప్పుడు ఆయన 5 రూపాయలకు కొన్నాడు, 4 రూపాయలకు కొన్నాడు, ఇంకా 2014లో ఆ టైంలో అయితే 12 రూపాయలకు కొన్నారు ఇదే సోలార్ పవర్. ఇప్పుడు మనం ఇంకా తగ్గించి కొంటున్నాం కదా అని చెప్పి ఆయన మాట్లాడడం జరుగుతుంది. గతంలో పోల్చుకుంటే 2014 నుంచి 2021 మధ్యలో పోల్చుకుంటే కనుక సోలార్ పవర్ ఉత్పత్తి అనేది చాలా తక్కువగా ఉండేది. తక్కువగా ఉన్నప్పుడు ఏమవుతుంది, డిమాండ్ ఎక్కువ ఉంటుంది, దాన్ని ఎక్కువ మంది కొనడానికి ముందుకు వస్తారు కాబట్టి సో దాని కాస్ట్ కూడా అదే విధంగా ఉంటుంది. అదే కాలం పెరిగి కొద్దీ సోలార్ పవర్ ఉత్పత్తి పెరిగింది. ఉత్పత్తి పెరిగితే ఏమవుతుంది, అందుబాటులోకి వస్తుంది, అందరికీ అందుబాటులోకి వస్తే దాని రేటు కూడా కాస్ట్ కూడా తగ్గుతుంది. ఏదైతే ఉత్పత్తి ఎక్కువగా ఉంటుందో దాని కాస్ట్ ఖచ్చితంగా తగ్గుతుంది. అదే జరిగింది ఇప్పుడు 2021లో. ఇంకా ముందు ముందు సంవత్సరాల్లో ఇదే సోలార్ పవర్ ఇంకా తక్కువ కూడా కొనే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే ఉత్పత్తి పెరిగితే దాని ఛార్జ్ అనేది తగ్గుతుంది ఆటోమేటిక్గా. మీరు ఇంకో విషయం సరిగ్గా కనుక గమనిస్తే ఆయన డిస్ప్లే చేసినట్లో ఆయన 1/12/2021లో ₹2.49కి 7,000 మెగావాట్లు ఆంధ్రప్రదేశ్కి తీసుకోవడం జరిగింది. మిగిలిన పైన ఉన్నటువంటి రాష్ట్రాల్లో అసలు ఎంత పవర్ని తీసుకున్నాయో ఒకసారి గమనించండి. ఛత్తీస్గఢ్ 300 మెగావాట్లు, అదే ఒడిశా 500 మెగావాట్లు, తమిళనాడు 1000 మెగావాట్లు. అంటే ఆంధ్రప్రదేశ్తో పోల్చుకుంటే అవి చాలా తక్కువ పవర్ని తీసుకోవడం జరిగింది సఖీ దగ్గర నుంచి, అదేవిధంగా adani దగ్గర నుంచి. అందుకనే వాళ్ళకి కాస్ట్ పెరిగి ఉండొచ్చు అని అనుకోవచ్చు కదా. మనం ఎక్కువ పవర్ని తీసుకుంటున్నాం, 7,000 మెగావాట్లు అంటే వాళ్ళతో పోల్చుకుంటే మనం చాలా ఎక్కువ తీసుకుంటున్నాం కాబట్టి మనం కొంచెం కాస్ట్ తగ్గించి ఇచ్చారేమో అనుకోవచ్చు కదా.